ప్రేమ అలాగే నర్మద వాళ్ళ అత్తయ్యతో మాట్లాడడానికి కిచెన్లోనికి వస్తారు. ఇంతలో అక్కడ వల్లిని చూసి, వల్లక్క ఏంటి ఇక్కడ ఏ పని లేకపోయినా ఇలా నిలబడ్డావు అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో వల్లి అయితే లేదు లేదు ప్రేమ, ఇదిగో కూరగాయలు కట్ చేస్తున్నాను కదా, మీరు అత్తయ్య గారితో మాట్లాడడానికి వచ్చినట్లుగా ఉన్నారు, మాట్లాడండి అని చెప్పి అక్కడ ఉన్న వల్లి అంటుంది. దాంతో అక్కడ ఉన్న ప్రేమ నర్మద అయితే ఆ కట్ చేస్తాం, ఆ కట్ చేసేదేదో మేము కట్ చేస్తాం కానీ నువ్వు వెళ్ళిపో అక్క అని చెప్పి అంటారు. అయినా సరే వల్లి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడ నుండి వెళ్ళే పరిస్థితే లేదు, నేను ఇక్కడ నుండి వెళ్ళను, మీరు ఏ పని మీద వచ్చారో ఆ పని చేసుకుని వెళ్ళిపోండి అని చెప్పి అంటుంది. అయినా సరే అక్కడ ఉన్న ప్రేమ నర్మద చాలా సీరియస్గా చూస్తూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వల్లి అయితే సరే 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 మీరు కాళ్ళు పట్టుకునేంతలా బ్రతిమలాడుతూ ఉంటే నేనేం చెయ్యను, వెళ్ళిపోతానులేండి, మీరు అత్తయ్య గారితో మాట్లాడుకోండి అని చెప్పి వల్లి అక్కడ ఉన్న వాళ్ళతో అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే ప్రేమ నర్మద అలా చూస్తూ ఉంటారు. ఇక వల్లి వెళ్ళిపోయిన వెంటనే ప్రేమ నర్మద వాళ్ళిద్దరూ కూడా వాళ్ళ అత్తయ్య దగ్గరకు వెళ్ళి గిన్నెలు అందిస్తూ ఉంటారు. ఇక వేదవతి చాలా సీరియస్గా గిన్నెలు దోముతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే ప్రేమ ఏంటి గిన్నెలు ఇలా బడబడా అంటూ సౌండ్ వస్తున్నాయంటే అత్తయ్య గారికి చాలా కోపం ఉన్నట్టుంది, కోపం ఇంకా చల్లారలేదా అని చెప్పి నర్మద అంటుంది. దాంతో ప్రేమ అయితే అవును మరి మీరు చేసిన పని ఏమైనా మామూలుదా, ఆ గవర్నమెంట్ జాబు ఉద్యోగానికి వే ఎగ్జామ్ రాయడానికి వెళ్ళినప్పుడైనా కనీసం అత్తయ్య గారికి చెప్పాలి కదా, చెప్పనైనా లేదు, అందుకే అత్తయ్య గారికి అంత కోపం అని చెప్పి ప్రేమ అంటుంది. దాంతో అక్కడ ఉన్న నర్మద అయితే ఇదేదో బాగుందమ్మా, ఆ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళింది ఆమె కొడుకే, ఏ కొడుకు మీద కోపం చూపించవచ్చు కదా, ఏ పాపం తెలియని కోడల మీద ఎందుకు కోపం చూపించాలి అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న ప్రేమ అయితే కొడుకైనా కోడలైనా ఇద్దరూ ఒకటే ఆమెకు, అందుకే ఆమెకు చెప్పలేదని ఆమె చాలా కోపంగా ఉందక్క అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే వేదవతి కోపం తగ్గకుండా అలా గిన్నెలు దోముకుంటూ ఉంటుంది.